హాయ్ అందరికీ, రైతులందరికీ ఈరోజు మీకు నేను చెప్పబోయే శుభవార్త ఒకటి. మేము మొన్న కషాయం తయారు చేసిన రోజు కర్రలు ఎక్కువ తగలబెట్టినాం. కర్రలు ఎక్కువ తగలబెట్టినప్పుడు బూడిద వచ్చింది. ఆ బూడిదని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి, ఆ బూడిదని మన చేనుకి ఎందుకు ఉపయోగపడుతుందని, మేము ఆ రోజు మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఇక్కడ ఈ చుట్టుపక్కల చెట్లు ఒకసారి చూపెట్టుకోపోయి, ఆ చెట్లు పచ్చగా ఉన్నాయి కదా, ఆ రోజు నేను వేసినప్పుడు ఆ చెట్లు పచ్చగానే ఉన్నాయి. అవతల చెట్లు కూడా చూడు, మొత్తం అన్నిటి పచ్చగా ఉన్నాయి. ఇది ఒక్కటే ఆ రోజు శంకు తెగులు వచ్చినట్టు ఫ్లవరింగ్ లేకుండా ఏం లేకుండా నీట్గా అసలుకి ఈ ఒక్క చెట్టు బాగలేదు ఆ రోజు. ఈ ఒక్క చెట్టు బాగలేదు కదా, ఈ చెట్టుకి వేద్దాము, ఈ చెట్టుకి వేసి చూపిస్తేనే కదా మన జనాలకు తెలిసేది అసలు వాస్తవంగా బూడిదలో ఎంత పవర్ ఉందో తెలుసుకోవాలని ఈ చెట్టుకి వేసినాం ఆ రోజు. ఆ రోజు మేము వేసేటప్పుడు ఈ రోజు కరెక్ట్ 7 రోజులు అయింది, అంత ఎక్కువ టైం కాదు, 7 రోజులే. ఈ రోజు చూడండి మీరు వచ్చి, మేము బూడిద వేసాం చూడండి కింద ఒకసారి. బూడిద ఆ రోజు వేసినాం. ఆ రోజు మా వీడియో కూడా ఉంది యూట్యూబ్లో, బూడిద వేసినప్పుడు ఆ రోజు వీడియో పెట్టా. ఈ రోజు బూడిద వేసిన 7 రోజుల తర్వాత ఒకసారి చెట్టు ఫ్లవరింగ్ చూపెట్టు గోపి. చెట్టు ఫ్లవరింగ్ చూడండి, అసలు గ్యాప్ లేకుండా, గ్యాప్ లేకుండా మొత్తం నీట్ మొత్తం చూపెట్టు, కొంచెం దూరానికి తీయలే బాగా పడేటట్టు. గ్యాప్ లేకుండా వచ్చినాయి ఫ్లవరింగ్స్. ఈ చెట్టుకే వచ్చింది ఫ్లవరింగ్స్, మన బూడిద వేసిన చెట్టుకే వచ్చినాయి ఫ్లవరింగ్స్. ఆ బూడిద వేసిన చెట్టుకి అసలు ఫ్లవరింగ్స్ రాలే, ఆకులు పచ్చగా పెరిగినాయి తప్పితే ఫ్లవరింగ్ ఏం రాలే. ఇది బాగలేని చెట్టు, దానికి బాగలేకపోయినా కూడా, చెట్టు బాగలేకపోయినా కూడా మనము ఇంత ఫ్లవరింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. వాస్తవానికి మాకు ఫ్లవరింగ్ వస్తుందని తెలుసు, కానీ ఇంత హెవీ ఫ్లవరింగ్ వస్తుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. హెవీ ఫ్లవరింగ్ వచ్చింది బాగా. కాబట్టి మనము కషాయం తయారు చేసుకున్న కట్టెలు వేస్ట్ అయిపోతుంది బాధపడకండి. ఆ కట్టెలతో తయారైన బూడిద కూడా ఇంత ఫ్లవరింగ్, ఇంత ఫ్లవరింగ్ చూడండి, ఇంత ఫ్లవరింగ్. కొంచెం దూరాన్ని చూపెట్టు, మొత్తం నీట్గా అర్థమైంది. ఇది ఇక్కడ చూపెట్టు, ఎంత ఫ్లవరింగ్, ఈ విధమైన ఫ్లవరింగ్ ఎలా వచ్చింది చూడండి. జస్ట్ బూడిదే, ఏం లేదు, మనం తయారు చేసిన మిగిలిపోయిన బూడిదే. ఇదిగో మనం బూడిద ఏం చెట్టు చూపిద్దాం, ఆ పక్కన చూపెట్టు, పక్కన చెట్టు చూపు. ఈ చెట్టు బూడిదే ఆ రోజు బాగుంది, గ్రోత్ బాగుంది. ఈ చెట్టు చూడండి ఎంత పతలాంగా ఎన్నో ఒకటి రెండు అన్న అట్టు వచ్చినాయి. కానీ ఆ రోజు మేము వేసి బూడిద వేసే రోజు ఈ చెట్టు బాగా బాగా అందంగా ఉందని చెప్పి ఈ చెట్టుకి వేయలేదు. ఇది బాగలేని చెట్టుకి వేసాం, బాగలేని చెట్టుకి ఇంత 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 వచ్చింది. అది వచ్చిందని చెప్పి మేము మళ్ళీ ఈ రోజు ఆడ బూడిద కొంచెం మిగిలి ఉంటే ఆ బూడిద మేము మళ్ళీ ఈ రోజు దీన్ని చల్లుతున్నాం. ఎందుకంటే మనం ఆ చెట్టు ఫ్లవరింగ్ వచ్చింది కదా, ఈ చెట్టు కూడా ఫ్లవరింగ్ వస్తుంది నమ్మకంతో వేస్తున్నాం మేము బూడిద. ఈ రోజు మన కషాయం తయారు చేయంగా మిగిలిపోయిన బూడిదను కూడా వేస్ట్ చేయకండి. మిగిలిపోయిన బూడిద కూడా చాలా పవర్ఫుల్. ఎగ్జాంపుల్ ఇదే చూసుకోండి, ఈ ఫ్లవరింగ్ చూసుకోండి, ఒక కొమ్మకి ఇన్ని ఫ్లవరింగ్ వచ్చినాయి. ఈ ఫ్లవరింగ్ మొత్తం నిలబడితే ఎంత కాపు వస్తుంది అంటే అంత కాపు వస్తుంది. కాబట్టి బూడిదని వేస్ట్ చేయకండి. మన కషాయం తయారు చేయంగా వచ్చిన బూడిదని సేకరించి వీలైతే ఆ రోజు మరుసటి రోజు కల్లా బూడిద మెత్తగా అయిపోద్ది. ఆ రోజు సాయంత్రానికల్లా మీకు ఆ బాడవలో చెట్లు మరి ఒక్కొక్కసారి బాడవలో ఎక్కువ తెగులు వచ్చి బాడవలోనే ఎక్కువ చెట్లు కుసించపోయే బాడవలోనే కాబట్టి ఆ బాడవలో చల్లుకోండి ఆ బూడిదని. ఫ్లవరింగ్ ఇలా వస్తుంది, చిన్న చెట్టుని ఎక్కువ కాపు కాస్తుంది. నేను అదే చెప్తున్నా, బూడిదని వేస్ట్ చేయకండి. బూడిదలో ఉన్న పవర్ కాల్షియము, పొటాషియం ఎక్కువ ఉంటుంది బూడిదలో. కాబట్టి ఆ బూడిదని సేకరించి ఆ బూడిదని చల్లుకోండి. కషాయం మనం natural farming, zero budget farming అంటే జీరో బడ్జెట్ లెక్కనే ఉండాలి ఫార్మింగ్. ఇక్కడ ఒకసారి కెమికల్ వాడి ఒకసారి ఇది వాడాల్సిన అవసరం లేదు. మందు బ్రహ్మాండం పనిచేస్తుంది. ఆ కషాయాన్ని బీభత్సంగా మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళి రైతులందరూ ప్రతి ఒక్క పొలం గిట్టున ఒక పొయ్యి ఉండాలి, ప్రతి ఒక్క పొలం గిట్టున ఒక పొయ్యి ఉండాలి, ఒక డ్రమ్ ఉండాలి. ఆ డ్రమ్లో తయారు చేయంగా వచ్చిన బూడిదని ఉపయోగించుకోవచ్చు, ఆ కషాయాన్ని చెట్లకు కొట్టుకోవచ్చు. రిజల్ట్ నెక్స్ట్ లెవెల్ వచ్చింది. నేను లైవ్లో మీకు ప్రతిరోజు అప్డేట్ పెడుతూనే ఉన్నాను మిరప చెట్ల నుంచి. ఈ రోజు 10 రోజులు అయింది మిరప చెట్లు చూస్తుంటే నాకు అసలు నాకు ఎంత ఆనందంగా ఉందో ఆనందంగా ఉంది. రైతులను ఒక మోటివేషన్ చేయాలంటే మనం దాన్ని రిజల్ట్ చూపించిన తర్వాత మోటివేషన్ చేయాలని ఒక సంకల్పంతో మేము దిగినాం దీంట్లోకి. ఈ రోజు అది దేవుడు మా సైడే ఉన్నాడు కాబట్టి ఎందుకంటే మేము చేసిన ప్రతి ఒక్క పని అది పనికిరాని చెట్లతో చేసిన చెట్టు పని ప్రయోగం కూడా బీభత్సంగా రిజల్ట్ సక్సెస్ వచ్చింది. ఏ కాబట్టి ఎవరైనా ఛాలెంజ్ చేస్తున్నా, ఎంత ఇండియా మొత్తంలో ఎవరైనా ఏ కెమికల్ కంపెనీ అయినా రాండి, మనం తయారు చేసిన కషాయంతో పోటీ పడమని వచ్చి పోటీ పడి మనం కొట్టినాక 10 రోజుల తర్వాత మన చెట్టు చూపెట్టమని, 10 రోజుల తర్వాత వాళ్ళ చెట్టు చూపెట్టమని, వాళ్ళ మందు ఒక రోజు ఇగురు మూడో రోజు కల్లా ఇగుర్లు కుచించబోతుంది. ఒక కంపెనీ ప్రత్యేక పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఓపెన్ ఆఫర్, ఎవరైనా రండి. రేపు మేము తయారు చేస్తున్నాము, రేపు మేము 10 ఎకరాలు తయారు చేస్తున్నాము ఒకే చోట, మీరు రండి. మేము తయారు చేసినప్పుడు కొడతాం, కొట్టిన తర్వాత మీరు కూడా కొట్టండి. మా పక్కన ఎవరో ఛాలెంజ్ చేయండి. నేను మీ కెమికల్ ఫార్మింగ్ కెమికల్తో కొట్టిన చెట్లు కనుక మా దాంతో పోటీ పడ్డాయంటే నేనే అందరికీ కెమికల్ వాడమని చెప్తా. మా దాంట్లో పోటీ పడండి చేతనైతే ఎవరైనా. నేనే ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేద్దామని చెప్పి. ప్లస్ మేము ఎక్కువ కర్రలు వాడతాం కాబట్టి ఆ కషాయానికి కర్రలు వాడంగా కర్రలు వేస్ట్ అయిపోతున్నాయి, మాకు అది డబ్బులు కదా అని ఆ ఫీలింగ్ రైతులో ఉంటుంది కాబట్టి ఆ కర్రలతో తయారు చేసిన బూడిద కూడా ఈరోజు ఇంత రిజల్ట్ చూపించారు. మేము కావాలని ఈరోజు ఆ రోజు మేము పోసింది ఆ కర్రలు, అంటే మేము కర్రలు కూడా వేస్ట్ కాదు, అది కూడా చెట్లకే, బూడిద కూడా చెట్లకే అని చెప్పడం కోసం మాత్రమే మేము నీకు ఈరోజు ఒక్క చెట్టుకి వేసినాం. ఈ ఒక్క చెట్టు ఈ ఫ్లవరింగ్ చూసినాక ఏ రైతైనా వాళ్ళు ఖచ్చితంగా ఆ బూడిదను ఖచ్చితంగా వేస్తారు, ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. చూసి నాకు ఫోన్ చేస్తారు, కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెడుతుంటారు. కామెంట్ చేస్తూ ఉండండి. కామెంట్ చేస్తే పక్కన చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మంచి జరిగితే మంచిగా జరిగిందని రాయండి, చెడు జరిగితే చెడు జరిగిందని రాయండి. మంచి జరిగినా చెడు జరిగినా మంచిగా రాయాలని నేను చెప్పను, ఏ జరిగితే అదే రాయండి. వాస్తవం తెలియాలి మనకు రైతులకి. నేను వాస్తవం చూపిస్తున్నాను. ఆ రోజు నేను పోసిన మరుసటి రోజు వచ్చి ఇంకో చెట్టు చూపించి దాని ఫ్లవరింగ్ అని చెప్పి నేను చెప్పడం పెద్ద విషయం కాదు, కానీ అట్లా చేయదలుచుకోలే. <clears throat> మేము వేసి ఈ రోజుకి 7 రోజులు అయింది. అందుకే 7 రోజుల తర్వాత చూసినాము, మాకే డిఫరెన్స్ ఉంది. ఈ చెట్టుకి ఇంత ఫ్లవరింగ్ వచ్చిందంటే మేము వేసిన చెట్టు అది, మేము బూడిద వేసిన చెట్టు, అందుకే ఫ్లవరింగ్ ఇంత వచ్చింది. కాబట్టి ఈ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేస్తూ ఆర్గానిక్ సైడ్ ప్రతి ఒక్క రైతు పోయి మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీ మనం పండించాలి తప్పితే మనం పనికిరాని కెమికల్స్ వాడుతున్నామని చెప్పి మన క్వాలిటీ మనం తగ్గించుకోకూడదు. మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీ మనం పండియాలి. ఏది పండించిన ఎక్స్పోర్ట్ క్వాలిటీ నువ్వు 10,000 పడే మిరగాయ కాస్త 15,000 పడే అవకాశం ఉంది ఎక్స్పోర్ట్ క్వాలిటీ కానీ పండించగలిగితే. ఆర్గానిక్లో సాధ్యమైంది. కెమికల్స్ ఆర్గానిక్ ఉన్న డిఫరెన్స్ ఏంటంటే కెమికల్స్ ఏం చేస్తాయంటే కెమికల్స్ రెండు మూడు రకాల కెమికల్స్ చేస్తే అది ఇరిగిపోద్ది. ఇరిగిపోవడం వల్ల ఏమైంది, దోమ కొడితే ఒకసారి, పురుగు కొడితే ఒకసారి, నల్లి కొడితే ఒకసారి, తెగులు కొడితే ఒకసారి అని 4-5 సార్లు మందులు కొనిపించి రైతు నష్టపుచ్చుతారు. మనం తయారు చేసిన కషాయంలో దోమలకి, పురుగు, నల్లికి, తెగులుకి ఫ్లవరింగ్ కూడా బ్రహ్మాండంగా వస్తుంది. అన్నిటి పని చేస్తుంది. All in one combo కషాయం అది. దాన్ని ఇంకా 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 ఇంప్రూవ్మెంట్ చేయడానికి 2-3 చెట్లు దొరకలేదు మాకు. అవి దొరికిన తర్వాత ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి ఇంకా కొడతాం. మేము 20% 30% మాకు దొరకకపోయినా కూడా మా ఇంత రిజల్ట్ వచ్చిందంటే ఆ కొంచెం మేము ఆ 20% ఫార్ములా ఎక్స్ట్రాలో ఉన్న ఆ చెట్ల కింద జరిగి ఉంటే మా రిజల్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది మేము తయారు చేస్తాం. రేపటికైతే మేము మొన్న తయారు చేసిన కషాయం రేపు ఒక 10 ఎకరాలు తయారు చేస్తున్నాము. లైవ్ పెట్టేస్తాం. రేపు ఒక రోజు లైవ్ పెట్టేస్తాం. ఎన్ని గంటలు అయితే అన్ని గంటలు లైవ్ పెట్టేసి డైరెక్ట్ అప్లోడ్ చేస్తాం. మీకు ఎటువంటి డౌట్లు కానీ, మొన్న నేను తయారు చేసిన పెట్టినా కొంతమందికి అయినా డౌట్లు ఉంటున్నాయంట, అందుకని వాళ్ళ కోసం లైవ్ పెట్టేస్తాయి. ఈసారి నీట్గా అర్థమైంది, మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టు నేను ఫార్ములా కూడా కామెంట్ సెక్షన్లో పెడతా ఉన్నాను అందరికీ. మీకు ఫార్ములా కూడా మీకు ఉపయోగపడేటట్టు కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నా. చూసి నేర్చుకోండి, మీరే తయారు చేయండి. దయచేసి మేము డబ్బులు కొడతాం, మాకు పంపించండి అట్లా ఎవరు అడగొద్దు, మీరే తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకుంటే మిమ్మల్ని చూసి 10 మంది రైతులు తయారు చేసుకుంటారు. అది నా కాన్సెప్ట్ అంతే. ఆ 10 మంది రైతులు తయారు చేసుకో, 10 మంది రైతులు మారిందంటే ఒక్కో రైతుకు 2000 ఒక వాళ్ళు తగ్గిన 20,000, 10 మందికి 20,000 తగ్గుద్ది. ఓవరాల్ రైతులంతా మారగలిగారంటే నేను చేసుకున్న పనికి నాకు రిజల్ట్ వచ్చినట్టు నేను ఆనందపడతా. రైతులు మారాలని నా మెయిన్ లక్ష్యం. రైతులకు మనం రిజల్ట్ చూపిస్తేనే మారుతారు. అందుకనే రిజల్ట్ చూపించాం మేము. రిజల్ట్ చూపించి సత్తా చూపించినాం కాబట్టి కాంపిటీషన్ ఎవరితో ఛాలెంజ్ చేయగలుగుతున్నాం. రాండి, ఎవరైనా ఛాలెంజ్ చేయండి మాతోటి. మేము ఇప్పుడు ఛాలెంజ్ వీడియో పెట్టి చాలా రోజులు అయింది. ఎవరు మాకు ఇప్పటివరకు వచ్చి మాతో డైరెక్ట్ బీట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు అడిగింది కూడా లేదు ఇప్పటివరకు. కషాయం బాగా హిట్ అయింది కాబట్టి మా ఊర్లోనే కాదు, మేము ఆరుడు పోయి కొట్టి వచ్చినాం. ఆరుడు కొట్టి ఈరోజు 3 రోజులు అయింది. వాళ్ళ రైతు ఫోన్ చేసి ఆనందపడుతుంది, నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు కాకుండా ఎల్లుండి వాళ్ళ చేను పోతాం, మళ్ళీ ఐదో రోజు ఇది. ఆ రోజుకి వాళ్ళ చేను పోయి డైరెక్ట్ నేను రైతు మాట్లాడిపిస్తాను, నేను డైరెక్ట్ నేను మాట్లాడతా. రైతులు సిగ్గుపడుతూ మాట్లాడడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మనం చేసే పని గొప్ప పని, ఆర్గానిక్ పండిస్తున్నాం కాబట్టి గొప్ప పని, అది గొప్ప పని కాబట్టి ఎవరు సిగ్గుపడాల్సిన అవసరం, ఆనందంగా ఆనందంగా చెప్పండి. 10 మంది రైతులు మారుతారు. 10 మంది రైతులు మారితే మనకు పండే పంట మంచిగా వస్తుంది, మనకు తిన్న ఆరోగ్యం పెరుగుతుంది. ఒకప్పుడు మనుషులు 90 ఏళ్ళు బతికేవాళ్ళు, ఇప్పుడు మనం ఎందుకు 50 ఏళ్ళకి పోతున్నాం అంటే అందుకే కెమికల్స్ ప్రతిరోజు కొడుతూనే ఉన్నాము. 30 సార్లు, 20 సార్లు కొట్టాల్సిన మందులు 30 సార్లు కొడుతున్నాం. 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఎందుకు కొడుతున్నాం అంటే వాళ్ళు ఇచ్చేది ఒక కెమికల్ ఒక దానికి పని చేస్తుంది, ఇంకో దానికి పని చేయదు కాబట్టి అది అందుకు అది ఎక్కువ మందులు వాడిపిస్తారు మన చేత, ఎక్కువ డబ్బులు పోతున్నాయి మన వల్ల. అందుకని ఆర్గానిక్ రండి, ఒకటే కషాయం అన్నిటికీ ఆల్ ఇన్ వన్ కాంబో. ఎక్కువ సార్లు కొట్టాల్సిన అవసరం లేదు. సంవత్సరం పొడుగు మీద 8-9 సార్లు కొడితే చాలు సెట్ మొత్తం. ఏం ఎక్కువ సార్లు కొట్టి మనం కష్టపడాల్సిన అవసరం లేదు. చేను ఎప్పుడు నిగనిగలాడుతూనే ఉంటుంది. మీకు కాబట్టి ఒక్కసారి ఎట్లా లైవ్ రండి, ఒకసారి మన 10వ రోజు ఒకసారి చూద్దురు రండి. జస్ట్ ఎట్లా ఉందో చూడండి. ఇదిగో మనం కెమికల్ కొట్టిన తర్వాత 3 రోజుల తర్వాత ఆకులు ఎట్ట ముడసపోతాయి కదా, ఇది మనం తయారు చేసిన కషాయంతో ఆకులు ముడసపోయే తర్వాత సంగతి. ఇంకా ఎగుర్లు వస్తూనే ఉంటాయి, కొమ్మ పెరుగుతూనే ఉంటుంది. ఇది చూడండి ఒకసారి, ఈ కొమ్మ చూసుకోండి. మొత్తం మనం 10 రోజులు ఈ కొమ్మ వయసు, 10 రోజులలో ప్రతి పువ్వు కాయింది, ప్రతి కొమ్మ ప్రతి పువ్వు కాయింది చూడండి, ప్రతి పువ్వు కాయింది, పూత పూత పుడుతూనే ఉంది, పైన కొమ్మ వస్తూనే ఉంది. ఆ విధమైన రిజల్ట్ వచ్చింది. కొంచెం దూరం నుంచి నీట్గా అర్థమైంది, ప్రతి పువ్వు కాయ వచ్చింది. మొత్తం చెట్లు చేను చూడండి ఒకసారి, ఏడపట్టిన మళ్ళీ పైన పైన ఎగురులు వస్తూనే ఉన్నాయి. 10 రోజులు ఈరోజు మనం మందు కొట్టి ఎంత రిజల్ట్ చూడండి. ఇది నాకు కావాల్సింది. రైతుల దగ్గర రైతులు ఈ విధంగా మారాలి. ఇప్పుడు మన కెమికల్ కొట్టమన్నా కొట్టడు, ఇంకా అది ఇంపాసిబుల్. నాకేం అవసరం లేదు, నెక్స్ట్ ఇయర్ 3 ఎకరాలు వేసుకుంటా అనే ఫీలింగ్తో ఉన్నాడు రైతు. అదే ఫీలింగ్తో ప్రతి రైతు ఆనందంగా పెట్టుబడి తగ్గించుకోండి, ఇన్కమ్ పెంచుకోండి. Thank you so much. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Guru Market View మన ఛానల్. మన ఛానల్ పేరు పెట్టడానికి కారణం అది. గురువు అని ఎందుకు పెట్టినా అంటే మనం నేర్చుకున్నది 10 మంది చూపి ఎక్స్ప్లెయిన్ చేద్దామనే ఒక కారణంతో ఈ ఛానల్ పేరు గురువు అని పెట్టిన. కాబట్టి ఇది మీరు ఫాలో అవుతా ఉండండి. ఫాలో అయిన వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంటాయి సబ్జెక్ట్. నేను ప్రతిరోజు నేను రైతులకు ఉపయోగపడే, జనాలకు ఉపయోగపడే కాన్సెప్ట్ గురించి నేను వీడియోలు తీస్తా. వీడియోలు తీస్తే లైక్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.